తెలంగాణలో మెజారిటీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. అభ్యర్థుల ఎంపికపై అధిష్టానం తీవ్ర కసరత్తు చేస్తోంది. గెలుపు గుర్రాలకే అవకాశం ఇవ్వాలని భావిస్తోంది. ఢిల్లీలో జరిగిన తెలంగాణ బీజేపీ కోర్ కమిటీ మీటింగ్లో రాష్ట్ర నేతలందరికీ దిశానిర్దేశం చేసింది.
లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో మెజార్టీ సీట్లను కైవసం చేసుకోవాలనే లక్ష్యంతో బీజేపీ జాతీయ నాయకత్వం కసరత్తు చేస్తోంది. ఢిల్లీ బీజేపీ కేంద్ర కార్యాలయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సమక్షంలో తెలంగాణ కోర్ కమిటీ సమావేశం జరిగింది. భేటీలో తెలంగాణ ఇన్ఛార్జీలు తరుణ్ చుగ్, చంద్రశేఖర్, సునీల్ బన్సల్, బీజేపీ సంస్థాగత వ్యవహారాల కార్యదర్శి శివప్రకాష్, తెలంగాణ నుంచి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, సీనియర్ నేతలు Bandi Sanjay, doctor K Laxman, D K Aruna, Jitender Reddy, Etela Rajender తదితరులు హాజరయ్యారు. పదిహేడు లోక్సభ స్థానాల్లో నలుగురు సిట్టింగ్ అభ్యర్థులు ఉండగా మిగతా పదమూడు స్థానాల్లో ఆశావాహులు వారి బలాబలాలు, సామాజిక సమీకరణాలపై చర్చించింది. సిట్టింగ్ స్థానాల్లో ఆదిలాబాద్ పార్లమెంటు స్థానంపై ఎంపీ సోయం బాపురావుతో పాటు మరికొందరు పేర్లను కూడా పరిశీలించినట్టు తెలుస్తోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మిగతా పదమూడు స్థానాల్లో ఒక్కో స్థానానికి ముగ్గురు నుంచి ఐదుగురు వరకు ఆశావాహులున్నారు. మహబూబ్ నగర్ స్థానం నుంచి డీకే అరుణ, జితేందర్ రెడ్డి ఇద్దరు పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇద్దరిలో ఒక పేరును నాయకత్వం ఖరారు చేసే అవకాశముంది. మల్కాజ్గిరి, జహీరాబాద్ నియోజకవర్గాలకు ఎక్కువ మంది పోటీ పడుతున్నారు. మల్కాజ్గిరి నుంచి పోటీ చేసేందుకు ఈటల రాజేందర్ ఆసక్తి చూపుతుండగా జాతీయ నేతల్లో మురళీధర్రావు పేరు కూడా బలంగా వినిపిస్తోంది. మరోవైపు మల్కాజ్గిరి నుంచి ప్రైవేట్ విద్యాసంస్థల అధిపతి మల్క కొమురయ్య పేరును కూడా పార్టీ నాయకత్వం పరిశీలిస్తోంది. ఇక జహీరాబాద్ నియోజకవర్గం నుంచి జైపాల్ రెడ్డి, సురేష్ రెడ్డితో పాటు సినీ నిర్మాత దిల్ రాజు కుటుంబం గురించి చర్చించినట్టు తెలుస్తోంది. ఇదే నియోజకవర్గం నుంచి వరుసగా రెండు పర్యాయాలు ప్రాతినిధ్యం వహించిన బీఆర్ఎస్ ఎంపీ బీబీ పాటిల్ బీజేపీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నట్టు చర్చ జరిగింది. బీబీ పాటిల్ తరహాలోని బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీల్లో మరికొందరు బీజేపీలో చేరేందుకు మంతనాలు సాగిస్తున్నారు. వారి పేర్లను కూడా ఈ సమావేశంలో చర్చించినట్టు తెలిసింది. ఇక అభ్యర్థుల ఎంపికపై పార్లమెంటరీ బోర్డు నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు రాజ్యసభ సభ్యులు, బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యులు డాక్టర్ లక్ష్మణ్.
తయారీకి రోడ్ మ్యాప్, కార్యక్రమాలు, పెద్ద ఎత్తున మా విజయ సంకల్ప యాత్ర, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున తెలంగాణలో బీజేపీ గెలుపు కోసం చర్చలు జరిగినాయి. తప్పకుండా భారతీయ జనతా పార్టీ అత్యధిక సంఖ్యలో సీట్లు సాధిస్తాం.
రాష్ట్ర కోర్ కమిటీ ఎంపిక చేసిన సుమారు యాభై పేర్లతో కూడిన జాబితాను నడ్డాకు అందజేశారు కిషన్ రెడ్డి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ లేదా బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరగనున్నట్టు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈ సమావేశంలో తెలంగాణ నుంచి మెజార్టీ లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసే అవకాశముంది.